మనం మంచి ప్రాంప్ట్ రాయడానికి చాట్ జీపీటీకి ఒక రోల్ ఇస్తాం, అది చూసినాం. What if you combine multiple roles or experts into one prompt? దీన్నే Role Stacking అని అంటాం. Instead of "You are a marketing expert, write a sales email." దీంట్లో అంత పవర్ లేదు. దీన్నే ఇట్లా రాద్దాం: You are a marketing expert and a psychologist and a copywriter. అంటే మనం ఇక్కడ మల్టిపుల్ రోల్స్ ని స్టాక్ చేస్తున్నాం, దానికి మల్టిపుల్ రోల్స్ ఇస్తున్నాం. You understand customer psychology, persuasion and emotional triggers. Write a sales email అని ఇట్లా దానికి మల్టిపుల్ రోల్స్ ఇవ్వచ్చు చాట్ జీపీటీ. దీనివల్ల ఏం యూజ్ అంటారా? అది ఒకటేసారి మల్టిపుల్ యాంగిల్స్ లోంచి ఆలోచించి మీకు పర్ఫెక్ట్ అవుట్పుట్ ని ఇస్తుంది. కానీ why does this work? Different roles and expertise bring different perspectives. ఒక రోల్ మార్కెట్ కన్వర్జన్ మీద ఫోకస్ చేస్తుంది, ఇంకో రోల్ సైకాలజిస్ట్ అదేమో దాని వెనకాల ఉన్న మోటివేషన్ ని అర్థం చేసుకుంటుంది, అండ్ అదే కాపీ రైటర్ లాంగ్వేజ్ ని. అండ్ ఇవన్నీ కలిపితే సూపర్ ప్రాంప్ట్. ఒక రియల్ ఎగ్జాంపుల్ చూద్దాం ఇప్పుడు. You are a yoga instructor and neuro scientist and stress management coach. ఇక్కడ మనం యోగా ఇన్స్ట్రక్టర్ రోల్ ఇస్తున్నాం, న్యూరో సైంటిస్ట్ రోల్ ఇస్తున్నాం and stress management coach role కూడా ఇస్తున్నాం దీనికి. Create a fifteen minute breathing routine for someone with anxiety. Explain the science behind each technique, how it reduces anxiety, when to use it, modifications for different fitness levels. మనం ఇక్కడ ప్రాంప్ట్ లో చూస్తే దానికి ఒక yoga instructor, neuro scientist and stress management coach roles ని ఇచ్చినాం. ఎందుకంటే మనం ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్ బ్రీదింగ్ ఎక్సర్సైజ్ గురించి అడుగుతున్నాం. And as a yoga instructor అది ఎట్లా చేయాలో చెప్తుంది, and as a neuro scientist this will explain the science behind it, and as a stress management coach అది డిఫరెంట్ ఫిట్నెస్ లెవెల్స్ కి ఎట్లా చేయాలో అది చెప్తుంది మనకి. మనం ఇవన్నీ క్వశ్చన్స్ ఒకే ప్రాంప్ట్ లో ప్యాకేజ్ చేసినాం. Perspective shifting. Perspective shifting అంటే మీరు ఒక ప్రాబ్లం ఇచ్చి చాట్ జీపీటీని అరే దీన్ని డిఫరెంట్ యాంగిల్స్ లో చూసి నాకు చెప్పురా భయ్ అని అడుగుతున్నారు మీరు. ఇది ఎట్లా అంటే మనం అప్పుడప్పుడు అనుకుంటాం కదా దోస్తుగాలతో కూర్చొని, అరే మామ ఈ యాంగిల్లో అసలు మనం ఆలోచించనే లేదు రాబోయ్ అని. ఇదే అది అది డిఫరెంట్ పాసిబుల్ యాంగిల్స్ లో ఆలోచించి మీకు చెప్తుంది. ఇట్లాంటి అవ్వద్దని అరే మామ డిఫరెంట్ యాంగిల్స్ లో ఈ ప్రాబ్లమ్ ని చూసి నాకు చెప్పు అని మనం అడుగుతున్నాం చాట్ జీపీటీకి. మన ఎగ్జాంపుల్ కి మనం ఒక స్టాండర్డ్ అప్రోచ్ చూద్దాం. మనం ఎట్లా అడుగుతాం? What are the pros and cons of starting my own business? ఇది స్టాండర్డ్ గా అందరూ క్యాజువల్ గా అడిగే క్వశ్చన్. ఇప్పుడు దీనికి పర్స్పెక్టివ్ చేంజ్ చేసి అడుగుదాం. Look at the idea of me starting my own business from five different perspectives. First ఏమో successful entrepreneur, what they would say. My parents, what they would worry about. My current boss, what would they think? A financial advisor, what would they ask? My future self in five years, would past me be proud? For each perspective, give me their viewpoint in two three sentences. నేను బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా భయ్, దీనికి రిలేటెడ్ నా దగ్గర కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. వీటిని నువ్వు అన్ని యాంగిల్స్ లో ఆలోచించి చెప్పవని అడుగుతున్నాం మనం. సక్సెస్ఫుల్ ఆంటర్ప్రినర్ అయితే ఎట్లుంటది? మా మమ్మీ డాడీ దీని గురించి పరేషాన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? ఇప్పుడు నేను కంపెనీలో పనిచేసే మా బాస్ ఏమనుకుంటాడు? ఇప్పుడు నేనున్న ఫైనాన్షియల్ పొజిషన్ లో ఎవడైనా నా మీద పైసలు పెడతాడా? అసలు నా ఫ్యూచర్ ఎట్లుంటది అంటావు? ఇవన్నీ క్వశ్చన్స్ ని ప్రతి పర్స్పెక్టివ్ ని టూ త్రీ సెంటెన్స్ లో చెప్పమని అడుగుతున్నాం. అండ్ ఆల్సో ఛాన్స్ ఇచ్చినాం కదా అని క్లాస్ వీక్ రాబోయ్ అని అది కూడా చెప్తున్నాం దానికి. The Socratic method. Instead of asking ChatGPT for the answers, ask it to guide you with questions. ఇది యాక్చువల్లీ బెస్ట్ ప్రాక్టీస్ లెర్నింగ్ లో. మనం దానికి ఆన్సర్స్ అడగకుండా, అరే నువ్వు నాకు ఉల్టా క్వశ్చన్స్ అడుగురా భయ్, నేను ఏమైతే చేయాలనుకుంటున్నానో దాని గురించి క్వశ్చన్స్ అడుగు నాకు అని చెప్తున్నాం. ఎగ్జాంపుల్ కి నార్మల్ అప్రోచ్ చూస్తే మనం explain how to start a business. ఈ ప్రాంప్ట్ లో ఏంది, ఎట్లా, ఎందుకు అన్నట్టు ఏం డీటెయిల్స్ లేవు. మనం ఒట్టి చెప్తున్నాం how to start a business అని. అదేం చేస్తుంది? అన్ని కలిపి ఒక ఆన్సర్ ఇస్తుంది. కానీ మీ ఆన్సర్ ఉంటుంది అందులో? ఎందుకంటే ఇది వేగ్ ప్రాంప్ట్, అస్సలు ఉండదు. అదే సాక్రటిక్ అప్రోచ్ అయితే, I want to start a business, don't know where to begin, don't tell me what to do, instead ask me questions that will help me figure out my own plan. Ask one question at a time and let me answer. Based on my answer, ask next question. The goal, help me discover my business idea and first steps through questions. నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, నేను ఏం చేయాలో నువ్వు నాకు చెప్పకు. ఇన్స్టెడ్ నాకు క్వశ్చన్లు అడుగు to figure out or to to help me to figure out my own plan. ఒకసారి ఒకటి క్వశ్చన్ అడుగు, నేను మళ్ళీ దాని ఆన్సర్ ఇచ్చే వరకు గమ్మున కూర్చో. అడిగినా కదా అని ఓ ఇయ్యకు. మళ్ళీ నేను ఇచ్చిన ఆన్సర్ ని బేస్ చేసుకొని నువ్వు నెక్స్ట్ క్వశ్చన్ అడుగు. ఇది ప్రాంప్ట్ తక్కువ, దమ్కిలా ఎక్కువ. ఒక మంచి టీచర్ ఎట్లా ఉంటాడు? డైరెక్ట్ మనం ఏం చెప్పాలో అది చెప్పుకుంటా వెళ్ళిపోతే పోరగాళ్ళకి అర్థం కాదు. కానీ మంచి టీచర్ ఏం చేస్తాడు? మనతో మాట్లాడతాడు. నీకు ఎంత పర్సెంటేజ్ వస్తుంది, నీ నీ ఎంత ర్యాంక్ వస్తుంది, ఆర్ ఎంత గ్రేడ్ వస్తుంది క్లాస్లో, ఓకే ఓకే అని అందరి గురించి ఫస్ట్ తెలుసుకుంటాడు. అండ్ అది బేస్ చేసుకొని మనకు మంచిగా చదివిస్తాడు ఆ సార్. సేమ్ అట్లనే ఇది కూడా. Constraint based creativity. Adding constraints sometimes make ChatGPT more creative. Example చూద్దాం. నార్మల్గా అయితే మనం write a marketing slogan for my coffee shop. Same ఇక్కడ మనం దీనికి ఏం అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, కానీ దానికి కొన్ని కాన్స్ట్రెంట్ ఇచ్చి ప్రాంప్ట్ రాద్దాం. అప్పుడు చూడండి మీరు output. Write a marketing slogan for my coffee shop. The slogan must be three to five words only. Use no marketing cliches like no, best, love, amazing. ఇటువంటి ఏం ఉండకుండా, సోది పెట్టకుండాను. Be memorable enough to put on a mug. Have a double meaning or pun. Make someone smile. ఇక్కడ మనం త్రీ టు ఫైవ్ వర్డ్స్లో రెగ్యులర్ వర్డ్స్ యూజ్ చేయకుండా, అమేజింగ్, లవ్, బెస్ట్ లాంటి రెగ్యులర్ వర్డ్స్ కాకుండా కొత్త వర్డ్స్ యూజ్ చేయి. ఆ వర్డ్ చూస్తే చదివినోనికి నవ్వు రావాలా, అంటే ఒక హ్యాపీ ఫీల్ అవ్వాలా, అట్లాంటిది రాయమని మనం దాన్ని అడుగుతున్నాం. అంటే these are the constraints you are applying in your prompt. మీరు ఈ ప్రాంప్ట్ ట్రై చేయండి. Write a love letter using only simple words, అంటే under fifty total. Write a product review that's exactly hundred words, no more, no less. Write a joke that's funny but doesn't use word funny. మీరు ఈ త్రీ ప్రాంప్ట్స్ ట్రై చేసి చూడండి. Iterative Refinement. ఇది నార్మల్గా చెప్పుకోవాలంటే the most underrated technique అనొచ్చు. ఎందుకంటారా, ChatGPT అవుట్పుట్ని, which is ending point, దాన్నే ఇన్పుట్ లాగా యూజ్ చేయడం, but not as ending point. దీని లూప్ ఎట్లుంటుందంటే, get a first response, give a specific feedback, get an improved response, repeat until perfect. మీది నుంచి పోయిందా? మనం ఫస్ట్ ఒక ఎగ్జాంపుల్ చూద్దాం దీనికి అర్థం చేసుకోవడానికి. రౌండ్ వన్ ఎట్లా అంటే, write a funny tweet about coffee. అది మనకు ఒక అవుట్పుట్ ఇస్తుంది. మనం నెక్స్ట్ ఏం చేస్తాం?
ఓకే, అవుట్పుట్ ఓకే ఉన్నది రాబాయ్, కానీ కొంచెం కన్ఫ్యూజింగ్ ఉన్నది. ఇది మళ్ళీ రాయి, కానీ కొంచెం క్లియర్గా ఉన్నట్టు, and at the same time funny కూడా ఉండాలా. అండ్ దానికి చిన్నది, మేక్ it short. Output ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం బెటర్, లాస్ట్ టైం కంటే బెటర్, బట్ దీనికి కొంచెం పర్సనాలిటీ యాడ్ చేయి, make it sound like me, అంటే కొంచెం సర్కాస్టిక్గా అండ్ ఆల్సో బిట్ డ్రమాటిక్. ఇట్లా మనం step by step, step by step, step by step refine చేసుకుంటూ పోతున్నాం మనం ప్రాంప్ట్ని. ఇదే Iterative Refinement. ఇక్కడ ఐటరేషన్తోనే దానికి better by better, better by better చేసుకుంటూ పోతున్నాం మనం. కానీ చాలా మంది రౌండ్ వన్ దగ్గరనే ఆగిపోతారు అండ్ అరే నాకు సరిగ్గా ఇస్తలేదురా అని అంటారు. కానీ మనం ఏంది, దానికి రిఫైన్ చేసుకుంటూ పోవాలా. మనకు కావాల్సిన అవుట్పుట్ వచ్చే వరకు రిఫైన్ చేసుకుంటూ పోవాలా. Workflow design, automating with multiple prompts. Multiple ప్రాంప్ట్స్ని work ఫ్లోలో కంబైన్ చేస్తే ఎట్లుంటుంది? ధూమ్ ఉంటుందిలే. అది advanced stuff. Depending upon our requirements మనం అప్రోచ్ని చూస్ చేసుకోవచ్చు. Option one, simple and clear. For best results, run each prompt step by step and make your own choices. అంటే ఒక ప్రాంప్ట్ ఇచ్చిన తర్వాత దాని అవుట్పుట్ బేసిస్ మీద మనం నెక్స్ట్ ఇన్పుట్ని ఇవ్వడం. మనకు వన్స్ కాన్ఫిడెన్స్ వచ్చేసిన తర్వాత you can automate this whole thing. Option two ఏమో short and punchy. Step by step ఏమో ఫర్ క్వాలిటీ, కానీ తొందరగా కావాలంటే వన్ షాట్, అంటే ఇక్కడ అంతా మొత్తం ప్రాంప్ట్ ఒకటేసారి ఇచ్చేస్తాం. ఆప్షన్ త్రీ ఏమో ఎడ్యుకేషనల్ టోన్, అంటే use prompt chaining step by step when your requirement is quality, and the same time single chain command when you want fast automation. Create a style. First ఏంది? Chain prompts for manual control. మనం స్టెప్ బై స్టెప్ రాసేటప్పుడు మనకు కంట్రోల్ ఉంటుంది అవుట్పుట్ మీద. దా తర్వాత దానికి ఆటోమేట్ చేసేస్తే స్పీడ్గా అయిపోతుంది. మనం నెక్స్ట్ ఎగ్జాంపుల్లో Prompt Chaining యూజ్ చేద్దాం, అంటే స్టెప్ బై స్టెప్ చేద్దాం. మనం ఒక రఫ్ ఐడియాని highly polished social media post లాగా మారుస్తాం, అది కూడా step by step work flow use చేసి. స్టెప్ వన్ వచ్చేసి బ్రెయిన్ స్టార్మ్, అంటే I have an idea about productivity, here's my rough thought. మనం దానికి రఫ్ థాట్ ఇస్తున్నాం. In A I work, productivity isn't about using more models. It's about removing unnecessary steps so you can focus on building and shipping faster. Generate five different angles I could take to make this a compelling social media post. After you respond, wait for me to choose one angle. మనం ప్రాంప్ట్ ఇచ్చిన తర్వాత ఏం చెప్తున్నాం దానికి? అరే నా కోసం ఆగరా భయ్, నేను ఒక యాంగిల్ చూస్ చేసుకుంటా, అది యూజ్ చేయి అని మనం దానికి చెప్తున్నాం. Once I give you my own chosen angle, write five versions of the post. One funny, one inspirational, one educational, one community focused, one urgent, and keep each under two hundred characters. మళ్ళీ ఇది ఇచ్చిన తర్వాత అరే మళ్ళీ నా కోసం వెయిట్ చేయరా, నేను నా ఫేవరెట్ వర్జన్ పిక్ చేసుకునే వరకు నా కోసం వెయిట్ చేయరా అని మనం లాస్ట్లో అంటున్నాం దానికి. స్టెప్ త్రీ ఏమో optimize. When I share my chosen version, make it more engaging. Add emojis, a call to action and relevant hashtags. Format it ready to post on LinkedIn. Step four ఏమో customize. Finally, adapt the same post for Twitter, అంటే కొంచెం షార్ట్ ఉండాలా, షార్పర్ టోన్లో ఉండాలా, అండ్ ఇంకొకటేమో ఇన్స్టాగ్రామ్ కోసం, more casual, include caption emoji after I respond. Now it's your turn. ఇప్పుడు మీరు ఒక టెక్నిక్ని చూస్ చేసుకోండి. Try today. Role స్టాకా, దానికి రిఫైన్ చేయడమా, or build a mini workflow, ఏదో ఒకటి చూస్ చేసుకొని రెచ్చిపోండి. మీరు ఇట్లా వీడియోస్ చూసుకుంటూ కూర్చుంటే ఏం రాదు, అన్నీ ఇక్కడ ఉంటాయి. ఎవడన్నా సిస్టమ్ ఇచ్చి చేయమంటే అవ్వదు బ్రో. అందుకే స్టార్ట్ చేయండి. Just practice, practice, practice. That's how you become great at prompting. See you in the next module.